హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మిత్రులారా నేను చాలా మంది మెంబర్స్ తో మాట్లాడినప్పుడు వాళ్ళు పలు రకాల డౌట్స్ తో ఉన్నారు ఒకవేళ మీకు అలాంటి డౌట్స్ ఉన్నట్టయితే ఈ మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని వెంటనే మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింకు నా టెలిగ్రామ్ సంబంధించిన లింకు అలాగే నా ఛానల్ మెంబర్షిప్ సంబంధించిన లింకు ఇవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను మిత్రులారా నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది దూర విద్య విధానంతోను అలాగే ఓపెన్ డిగ్రీ విధానంలో గాని తమ డిగ్రీలు పూర్తి చేసుకుంటున్నారు వాళ్ళు కూడా పలు రాష్ట్రాల్లో అనగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కుడా అటు తమిళనాడు అటు ఢిల్లీ అటు కర్ణాటక గుజరాత్ పశ్చిమ బెంగాల్ ఆ విధంగా పలు ఇతర రాష్ట్రాల్లో కూడా రకరకాల యూనివర్సిటీలో దూర విద్య విధానంలో తమ డిగ్రీలు కంప్లీట్ చేసుకుంటున్నారు అయితే ఇంతవరకు బాగానే ఉంటుంది అయితే ఇక్కడ మెయిన్ విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో చాలా మంది ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళతో నేను పర్సనల్ గా మాట్లాడడం జరిగింది అలా మాట్లాడిన సందర్భంలో పలు ఆసక్తికరమైన అంశాలు తెరపైకి వచ్చాయి ప్రధానంగా నా ముందుకు వచ్చిన అంశాలు ఏంటంటే మీరు చేస్తున్న డిగ్రీ ఏదైతే యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీకి అసలు యూజిసి పర్మిషన్ ఉందా లేదా మీకు తెలుసా అదే విధంగా మీరు చేస్తున్న డిగ్రీ గవర్నమెంట్ జాబ్స్ కి వ్యాలిడిటీ అవుతుందా లేదా అంటే గవర్నమెంట్ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చా లేదా అదే విధంగా చాలా మంది తమ డిగ్రీలు సింగిల్ సిటింగ్ లో కంప్లీట్ చేసామన్నారు అలా సింగిల్ సిటింగ్ లో చేసిన డిగ్రీలు గవర్నమెంట్ జాబులకి లెక్క పనికొస్తున్నాయా లేదా అదే విధంగా సైమంటేనియస్ గా అంటే ఒకేసారి రెండు డిగ్రీలు చేస్తే ఆ డిగ్రీలు గవర్నమెంట్ జాబ్కి పనికొస్తాయా లేదా అసలు ఏకకాలంలో మనం రెండు డిగ్రీలు చేసుకోవచ్చా దీనికి యూజిసి ఏం చెప్తుంది ఇలాంటి విధానం మన భారతదేశంలో ఉందా అదే విధంగా చాలా మంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా వేరే రాష్ట్రాల్లో పలు రకాల యూనివర్సిటీలో తమ డిగ్రీలు కంప్లీట్ చేసుకున్నారు అలా వేరే రాష్ట్రాల్లో లేదా వేరే యూనివర్సిటీలో డిగ్రీలు చేస్తే ఆ డిగ్రీలతో గవర్నమెంట్ జాబ్ పొందొచ్చా అసలు మీరు చేస్తున్న యూనివర్సిటీ జెన్యున ఫేకా అలాగే మీరు జాయిన్ అయ్యే స్టడీ సెంటర్ కి అసలు పర్మిషన్ ఉందా లేదా మీరు జాయిన్ అయ్యే స్టడీ సెంటర్ జెన్యున ఫేకా అదే విధంగా ఇదివరకే మీరు చేసిన డిగ్రీలు ఇదివరకే మీరు చేసిన యూనివర్సిటీలు జెన్యున ఫేకా అయితే పైన చెప్పిన విధానంతో చేసిన డిగ్రీలన్నీ యూజీసీ కొత్త నిబంధనలు యూజీసీ కొత్త రూల్స్ ప్రకారం అన్ని గవర్నమెంట్ జాబ్స్ కి వ్యాలిడ్ అవుతున్నాయా అలాగే ఆ యూనివర్సిటీస్ కన్నిటికీ పర్మిషన్ ఉందా అనే మొదలైన విషయాలు తెలుసుకోవాలంటే మీరు యూజీసీ వెబ్సైట్ కి వెళ్ళి మీ యొక్క డిగ్రీలు గాని మీ యొక్క యూనివర్సిటీ గాని జెన్యున ఫేక తెలుసుకోవచ్చు అలా కాక నేరుగా నా ద్వారా తెలుసుకోవాలంటే మెంబర్షిప్ ఆఫర్ తీసుకోండి అలా మెంబర్షిప్ ఆఫర్ తీసుకుని నాతో నేరుగా మాట్లాడి మీ యొక్క డౌట్స్ క్లారిఫికేషన్ అనేది చేసుకోవచ్చు అయితే ఎవరైతే మెంబర్షిప్ ఆఫర్ తీసుకోవాలనుకుంటున్నారో ముందుగా నా టెలిగ్రామ్ గ్రూప్ లో గానీ నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లో గానీ జాయిన్ అవ్వండి వన్స్ వాట్సాప్ కమ్యూనిటీ లేదా టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత మీరు మెసేజ్ పెట్టండి మెసేజ్ పెట్టిన తర్వాత మీరు మెంబర్షిప్ ఆఫర్ తీసుకోండి వన్స్ ఎవరైతే మెంబర్షిప్ ఆఫర్ తీసుకుంటారో వాళ్ళందరినీ నా వాట్సాప్ పర్సనల్ కమ్యూనిటీ గ్రూప్ లో యాడ్ చేయడం జరుగుతుంది ఈ మెంబర్షిప్స్ వచ్చేసి మూడు రకాలుగా ఉన్నాయి ట్వంటీ నైన్ రూపీస్ వరకు ఎయిటీ నైన్ గానీ తీసుకోండి ఎవరైతే ఆఫర్ తీసుకుంటారో నాతో డైరెక్ట్ గా మీరు నేరుగా మాట్లాడవచ్చు ఇది చాలా తక్కువ అమౌంట్ అండి జస్ట్ ఒక బిర్యానీ కాస్ట్ ఈ బిర్యానీ కాస్ట్ తో మీకున్న టెన్షన్స్ అన్ని తీరిపోతాయి మీరు ప్రశాంతంగా గవర్నమెంట్ జాబ్స్ కి ప్రిపేర్ అవ్వచ్చు మిత్రులారా మీ అందరికి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే లో విద్యా విధానంలో గాని డిస్టెన్స్ విధానంలో గాని లేదా ఓపెన్ డిగ్రీ విధానంలో గాని డిగ్రీలు చేశారు వాళ్ళందరూ గవర్నమెంట్ జాబ్స్ కి అప్లై చేసుకునే ముందే మీ యొక్క డిగ్రీ మీ యొక్క యూనివర్సిటీ జెన్యునా ఫేకా ముందే నిర్ధారించుకునే అప్లై చేయండి లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా మంది విద్యార్థుల్లో ఇలాంటి డౌట్స్ ఉన్నాయి ఇలాంటి డౌట్స్ తో చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు చేసిన యూనివర్సిటీ గాని వాళ్ళు చేసిన డిగ్రీలు జెన్యునా కాదో వాళ్ళకి తెలియ లేదు అలాంటప్పుడు వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ కి అప్లై చేసుకుంటే ఒకవేళ గవర్నమెంట్ జాబ్ వస్తే వాళ్ళ జాబ్ ఉంటుందా పోతుందా అని చాలా టెన్షన్స్ తో ఉన్నారు కాబట్టి మీకు కూడా ఇలాంటి టెన్షన్స్ లేకుండా ఉండాలంటే వెంటనే మెంబర్షిప్ తీసుకొని మీరు చేస్తున్న డిగ్రీలు గానీ మీరు చేస్తున్న యూనివర్సిటీ గానీ జెన్యున్ అఫే తెలుసుకోండి కాబట్టి ఈ అవకాశాన్ని మీ అందరు వినియోగించుకోండి ఎందుకంటే నేను చాలా మంది మెంబర్స్ తో మాట్లాడినప్పుడు వాళ్ళు పలు రకాల డౌట్స్ తో ఉన్నారు సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు వాళ్ళందరికీ వాళ్ళకున్న డౌట్స్ అన్ని నేను క్లారిఫై చేయడం జరిగింది ఒకవేళ మీకు అలాంటి డౌట్స్ ఉన్నట్టయితే ఈ మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని వెంటనే మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింకు నా టెలిగ్రామ్ సంబంధించిన లింకు అలాగే నా ఛానల్ మెంబర్షిప్ సంబంధించిన లింక్ ఇవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే నా డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి వెంటనే మెంబర్షిప్ ఆఫర్ లో జాయిన్ అవ్వండి మీరు మెంబర్షిప్ ఆఫర్ తీసుకున్న తర్వాత ఈ విధమైన అంశాల గురించి నా కంప్లీట్ గైడెన్స్ ఉంటుంది మీ అందరికి ఆల్ ది బెస్ట్